హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ దిస్ ఇస్ భారత విద్యు డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ తుది అంకానికి చేరుకుంది అని చెప్పొచ్చు సెలెక్షన్ లిస్టు మెగా మహాసభ అనే దానికి అన్ని కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి మరి మనం అనుకున్న విధంగాను కొన్ని అవంతరాలు వచ్చాయి మెగా డిఎస్సికి మెగా లెవెల్లో ప్రాబ్లమ్స్ అనేటివి వచ్చాయి వాటన్నిటిని కూడా అధిగమించి దాదాపుగా అన్ని జిల్లాల్లో కూడాను రీవెరిఫికేషన్స్ జరగడం జరిగింది పైగా వాళ్ళకు కాల్ లెటర్స్ మళ్ళీ పంపించడము వాళ్ళను పిలిపించడము జరిగింది వాళ్ళు తీసుకొచ్చినప్పుడు వీళ్ళు అసలు కొన్ని కొన్ని చోట్లండి క్యాండిడేట్స్ రాలేకపోయాము అంటే కూడా వారి బదులు వేరే వాళ్ళు సర్టిఫికెట్స్ తెచ్చినా కూడా వెరిఫై చేసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అధికారులు ప్రవర్తించడం కోచ్చు అంటే ఇంత స్థితికి రావడానికి ఈ లెవెల్కి రావడానికి క్యాండిడేట్స్ ఎంతో కష్టపడ్డారు ఎన్నింటికో ఓర్చుకొని ఇక్కడికి వచ్చారు మరి ఈ టైంలో వాళ్ళు జాబ్ పొరగొచ్చాలంటే చాలా బాధాకరమైన విషయం అని వాళ్ళకు అన్ని విధాలు కూడా అనుకూలంగా వీళ్ళు మెలగడము అనేది ఒక ప్లస్ పాయింట్ ఆన్ గవర్నమెంట్ సైడ్ కూడా సో ఇప్పుడు అన్ని విధాలుగా అయ్యాయండి అంతా రెడీ అయిపోయింది పంతొమ్మిదిన మెగా సభ విజయవాడలో అని చెప్పేసి రాజధానులు అని చెప్పేసి చెప్పడం జరిగింది అలాగే ప్రత్యేకంగా వాళ్ళు వీటన్నిటి కూడా బస్సులు ఆర్టీసీ బస్సులను అరేంజ్ చేస్తున్నామని చెప్పి ఎవరు కూడా వారికి వారంతటి కూడా రాకూడదు వాళ్ళు గవర్నమెంట్ పెట్టినటువంటి ట్రాన్స్పోర్ట్ను మాత్రమే యూస్ చేసుకొని రావాలని అలాగే ఏలూరులో వాళ్ళకు ప్రత్యేక విషయం ఏంటంటే అక్కడ కొన్ని స్కూల్స్ను ప్రైవేటు గవర్నమెంట్ అన్ని స్కూల్స్ను కూడా వాళ్ళు ఉండడానికి నివాసానికి అరేంజ్ చేయడం జరిగింది అందులో ఈ క్యాండిడేట్స్ను ఉంచడం జరుగుతుంది మళ్ళీ వీళ్ళే అధికారులే వాళ్ళను తీసుకుంటే వాళ్ళకు యోగా టీచర్లను కొంత సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళను మళ్ళీ అక్కడి నుంచి ఈ ఎక్కడైతే మహాసభను ఏర్పాటు చేశారో అక్కడికి తీసుకువెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా అన్ని సిద్ధంగా ఉంచాము అని కూడా చెప్పడం జరిగిందండి ఇది అన్ని సన్నాహాలు ఆర్ రెడీ ఫర్ ద డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ అపాయింట్మెంట్ లెటర్స్ అని ఇక్కడ విద్యాశాఖ అధికారులు చెప్పడం మాత్రం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా స్పేర్ చేయకుండా అందరూ కూడా ఆదివారం శనివారం అనేది లేదు సెకండ్ సాటర్డే అయినా కూడా సిబ్బంది అంతా కూడా డ్యూటీలకు రావాలని అన్నీ కూడా అప్ టు డేట్ అవ్వాలని ఆయన వాళ్ళకు ఉత్తర్వులు జారీ చేయడం అనేది జరిగింది సో ఇకపోతే మనకి ఇప్పుడు కూడాను టీచర్ల జాబితా సిద్ధం అంటూ ఆంధ్రజ్యోతిలో రావడం జరిగిందండి మనకి అనంతపురం గురించి మనకి ఎక్కువగా రీవెరిఫికేషన్ జరిగింది మాత్రం మన నాలెడ్జ్కి వచ్చింది అనంతపురము అండ్ కర్నూలులో ఎక్కడైతే మనకు నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా ఎక్కువ మంది ఉన్నారు అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ లో వెరిఫికేషన్ జరిగింది మెడికల్ దాంట్లో చాలా వెరిఫికేషన్స్ జరిగాయి అని చెప్పారు మరి అక్కడ ఏం జరిగింది ఈరోజు మనకు ఆంధ్రజ్యోతి పేపర్లు ఇచ్చారు ఇప్పుడు మనం చూద్దాము అనంతపురము విద్య డిఎస్సి సెలెక్ట్ జాబితా సిద్ధమైంది దాదాపు పక్షం రోజులుగా రాష్ట్ర విద్యాశాఖ కమిషన్ ఆధ్వర్యంలో కమిషన్ కార్యాలయంలోనే ఈ ఎంపిక ప్రక్రియ పూర్తి చేస్తూ వచ్చారు అక్కడి నుంచే సెలెక్ట్కు అవకాశం ఉన్న అభ్యర్థులను గుర్తించి కాల్ లెటర్స్ పంపారు ఆ కాల్ లెటర్స్ అందుకున్న అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లు పరిశీలన జిల్లా విద్యాశాఖ నేతృత్వంలో చేపట్టారు ఆ సర్టిఫికెట్లు బోగస్ ఉండకూడదని ఐదారు సార్లు ప్రత్యేక కమిటీతో పరిశీలింప చేశారు ఉమ్మడి జిల్లాల్లో అంటే ఇక్కడ అనంతపురం దగ్గర అండి ఉమ్మడి జిల్లాల్లో అన్ని కేడర్లకు సంబంధించి ఎనిమిది వందల ఏడు టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి డిఎస్సి నిర్వహించారు సర్టిఫికెట్ల పరిశీలన అనంతరం ఏడు వందల డెబ్బై ఆరు మంది అభ్యర్థులను ఎంపిక చేసినట్టు సమాచారం మిగిలిన ముప్పై ఒక పోస్టులకు ఆయా కేటగిరీలో అభ్యర్థులు లేరని తెలిసింది అంతకు జాబితా మిగిలిన పోస్టులకు మినహా ఇతర పోస్టులకు అభ్యర్థుల ఎంపిక పూర్తి కావడంతో జాబితాను సిద్ధం చేసి జిల్లా కమిటీ ఆమోదం కోసం డిఈఓ ప్రసాద్ బాబుకు అప్పగించినట్లు సమాచారం ఆయన ఐదు రోజులుగా రాజధానిలోనే ఉన్నారు అంటే ఇప్పుడు మనకి ఏవైతే లిస్టులు ప్రతి జిల్లాలో ఇదే ప్రాసెస్ జరుగుతుందండి వాళ్ళని తీసుకొని మళ్ళీ వాళ్ళు రాజధాని నగరం వెళ్ళడము అక్కడ అప్రూవల్ చేయించుకోవడము మళ్ళీ తీసుకొచ్చి క్యాండిడేట్స్కి డిస్పాచ్ చేయడం అనేది మాత్రం జరుగుతుంది రాష్ట్ర శాఖ సెలెక్ట్ చేసిన జిల్లా అభ్యర్థుల జాబితాకు కమిటీ ఆమోదం తీసుకోవాల్సి ఉంటుంది ఈ విద్యాశాఖ కమిటీ ఏదైతే ఉంటుందో దాని ఆమోదం కూడా తీసుకోవాలి సో ఆ ప్రక్రియ కూడా శనివారం పూర్తి కావాలని అంటే ఈ రోజండి కమిషనర్ ఆదేశించారు ఆదేశించడంతో ముందుగానే కలెక్టరు జడ్జిస్ సిఇఓసు మున్సిపల్ కమిటీ వాళ్ళు మున్సిపల్ ఆర్డీ వెల్ఫేర్ శాఖల అధికారులు వీళ్ళందరూ కూడా గురుకులాల డీసీఓలకు సమాచారం పంపారు అంటే గురుకులాలు ఇప్పుడు అన్ని రకాల మేనేజ్మెంట్లకు వీటికి పోస్టు ఉన్నాయి పోస్టులు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరి దగ్గర నుంచి కూడా అభ్యర్థులను అక్కడ పెడతారు కమిటీలో వీరందరూ అందుబాటులో ఉండి డిఎస్సి జాబితాను దేనితో పూరిస్తారండి మనకు తెలుసు రోస్టర్ మెరిట్ రెండిటి ఆధారంగా కూడాను ఇప్పుడు క్యాండిడేట్స్ సెలెక్షన్ మాత్రమే జరిగింది వాళ్ళకి పోస్టులను అలాట్ చేయాలంటే డిఎస్సి రోస్టర్ మెరిట్ లిస్టుల ద్వారానే చేయగలుగుతారు సో మరోసారి వాటిని పరిశీలించుకొని మై డియర్ ఫ్రెండ్స్ ఇక్కడ గమనించండి ఒక్కసారి సెలెక్షన్ లిస్ట్ ఇస్తే అందులో ఉన్న క్యాండిడేట్కు వాళ్ళు ఉద్యోగం కంపల్సరీ ఇవ్వాలి దాన్ని వెనుక తీసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి ఇక్కడ ఇన్నిసార్లు వెరిఫికేషన్ జరిపించడానికి అంటే ఇందులో కొన్ని ఈసారి ఇంట్రొడ్యూస్ చేయడం కూడా జరిగింది ఈ మెగాడిఎస్ లో లైక్ ఎస్సీ వర్గీకరణే కానివ్వండి హారిజాంటల్ రిజర్వేషనే కానివ్వండి అండ్ ఈ ఈడబ్ల్యూఎస్సీ కానివ్వండి ఇవి కూడా వాళ్ళకు ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించాయని చెప్పడంలో ఏ మాత్రం అతిశయక్తి లేదు వీటన్నిటికి కూడా ఓర్చుకున్నారు వాళ్ళు అలాగే సెలక్షన్ లిస్ట్ తయారీలో చాలా అహర్నిశలు కష్టపడుతున్నారు ని ఎవరిని కూడా వదలట్లేదు వాళ్ళందరూ కమిటీలో ఉన్న వాళ్ళందరినీ కూడా సాటర్డే సండేస్ కూడా రమ్మనడం జరిగింది ఇప్పుడు పదిహేను మనము సెలక్షన్ లిస్ట్ అనుకుంటున్నాం కాబట్టి వాళ్ళు అహర్నిశలు దాని గురించి ప్రయత్నం చేస్తున్నారు అదే మనకి ఇక్కడ పేపర్లు కూడా ఇచ్చారు బిఎస్సి జాబితాను రోస్టర్ మెరిట్ల ఆధారంగా మరోసారి పరిశీలించుకొని జాబితాకు జిల్లా సెలెక్షన్ కమిటీ ఆమోదం వేసి పంపాలని సూచనలు వచ్చాయి వాళ్ళకి హయర్ అథారిటీ నుంచి ఆ మేరకు జిల్లా విద్యాశాఖ యంత్రాంగం కబురు పంపింది కాగా నేడు రెండో శనివారం అయినా కూడా విద్యాశాఖ అన్ని సెక్షన్ల అధికారులు సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా కార్యాలయానికి అందుబాటులో ఉండాలని ఆర్జేడి డిఓలు ఆదేశించారు ఆర్జేడీలు డిఈఓలు ఆదేశాలు ఇచ్చారు మిగతా సిబ్బంది అందరికి కూడా సో దీంతో శనివారం రాత్రి కల్లా అంటే టునైట్ ఈ రెడీ అయిపోవాలి డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెలెక్షన్ అభ్యర్థుల లిస్ట్ ఓకే కానుంది ఆ తర్వాత జాబితాను రాష్ట్ర అధికారులు ప్రకటించనున్నారు ఇక్కడ జిల్లాల వారిగా ఇవి రెడీ అయిన తర్వాత అప్పుడు మనకు హైయర్ అథారిటీకి కన్సర్న్ మినిస్ట్రీకి ఇస్తారు వాళ్ళు దాన్ని ప్రకటిస్తారు వెరిఫికేషన్కు వచ్చిన రమ్య శిల్ప ఇక్కడ చూడండి ఒక మంచి పాజిటివ్ నేచర్ ఆఫ్ ద అథారిటీస్ అని అనుకోవచ్చు మనం ఇక్కడ డిఎస్సి సెలెక్ట్ జాబితా తయారీలో చివరిగా ముగ్గురు అభ్యర్థులను ముగ్గురు అభ్యర్థులకు కాల్ లెటర్లను రాష్ట్ర శాఖ వెరిఫికేషన్ కు వచ్చిన రమ్య శిల్ప డిఎస్సి సెలెక్ట్ జాబితా తయారీలో చివరిగా ముగ్గురు అభ్యర్థులకు కాల్ లెటర్స్ ను రాష్ట్ర శాఖ గురువారం పంపింది వీరి సర్టిఫికేట్లను సాయంత్రం లోగా వెరిఫికేషన్ చేసి నివేదిక పంపాలని ఆదేశాలు ఇచ్చారు దీంతో విద్యాశాఖ యంత్రాంగం వారికి ఫోన్లు చేసి మీకు కాల్ లెటర్స్ వచ్చాయి మీ ఒరిజినల్ సర్టిఫికేట్లు తీసుకొని డిఈఓ ఆఫీస్కు రావాలని సూచించారు ఇద్దరు అందుబాటులోకి రాగా ముగ్గురు అభ్యర్థులకు పంపిస్తానండి ఇద్దరు మాత్రం అందుబాటులోకి వచ్చారు కాగా రమ్య శిల్ప అనే అభ్యర్థి కోయంబత్తూర్లో ఉన్నట్లు చెప్పారు ఒకవేళ హాజరు కాకపోతే తన పోస్టుకు ఇబ్బంది వస్తుందేమోనని వీడియో కాల్ ద్వారా కోయంబత్తూర్ నుంచి మాట్లాడటంతో పాటు ఆ వీడియోను డిఈఓ కూడా పంపారు అధికారులు అవకాశం ఇవ్వడంతో అప్పుడు అనమాట ఇంతకు ముందు పంపినప్పుడు ఇది జరిగింది సో అప్పుడు వాళ్ళు కన్సిడర్ చేసే అవకాశం ఇవ్వడంతో శనివారం రమేష్ శిల్ప కోయంబత్తూర్ నుంచి డిఈఓ ఆఫీస్ కు నేరుగా వెళ్లడం జరిగింది అక్కడ ఇన్ఛార్జ్ డిఈఓ మల్లారెడ్డి మంజునాథ్ లను కలిశారు అనంతరం కమిటీ సభ్యులను పిలిపించి ఆమె సర్టిఫికెట్లో వెరిఫికేషన్ చేయించి అప్లోడ్ చేసి రాష్ట్ర శాఖకు పంపడం జరిగింది ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇలాంటి అవకాశాన్ని వీళ్ళు కల్పించడము వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకుని అంటే వాళ్ళ ఆపర్చునిటీని లూజ్ చేసుకోలేదని ఇది ఈ రోజు ఆంధ్రజ్యోతిలో వచ్చినట్టునంటే సో ఫ్రెండ్స్ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు సెలెక్షన్ లిస్ట్ రాబోతుంది వారందరికీ కూడాను ఇండివిజువల్గా పంపారు అలాగే వెబ్ ఆప్షన్స్ వెబ్ ఆప్షన్స్ అని అంటున్నారు మీరు ఈ వెబ్ ఆప్షన్స్ ఇప్పుడప్పుడే రావండి మీకు ఏదైతే మేనేజ్మెంట్ స్కూల్స్లో ప్రయారిటైజ్గా మీరు నాలుగు ఆప్షన్స్ పెట్టారో ఆ ఆప్షన్స్లో వాళ్ళు ఆల్రెడీ మీకు వెబ్ ఆప్షన్స్ పంపించడం మీరు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది అవి మాత్రము ఈ రోస్టర్ మెరిట్ లిస్టుల ప్రకారము అక్కడ వేకెన్సీస్ ప్రకారము మెరిట్ వైజ్ వాళ్ళు అలాట్ చేస్తారు ఈ రోజు మనం అక్కడ మెగా సభకు పిలవడం ఎలా జరుగుతుందంటే ఇక్కడ కొన్ని డౌట్స్ చాలా మందికి వస్తాయి మరి అపాయింట్మెంట్ లెటర్ అంటే మనకు ఫలానా స్కూల్లో ఫలానా ప్లేస్ లో లేరు కదా అపాయింట్మెంట్ జరగదు కదా సెలెక్షన్ లిస్ట్ ద్వారా మరి ఎలా పిలిచిస్తారు అంటే ఈ మెగా సభలో వాళ్ళు ఒక ర్యాంక్ హోల్డర్స్కి మాత్రమేనండి అందరికీ ఇవ్వాలంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అంటే అంతగాకున్నా ఇంతగాకున్నా వేలల్లో జనాలు వస్తే అంతమందికి స్టేజ్ మీదకి పిలిచి ఇవ్వడం అనేది కుదరదు జిల్లాల వైజ్గా ర్యాంక్ హోల్డర్స్కి పిలిచి బహుశా వాళ్ళు ఇది ఇంతకుముందు టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టున్నారు మరి అప్పుడు ఇలా మెగా సభలో ఇవ్వడం జరిగింది సో ఈసారి కూడా అంత భారీ ఎత్తున దీన్ని వీళ్ళు అరేంజ్ చేస్తున్నారు ఓన్లీ ర్యాంక్ హోల్డర్స్కి మాత్రం ఇస్తుండొచ్చు మిగతా వాళ్ళందరికీ కూడాను వాళ్ళ సభలో సామూహికంగా ప్రమాణం చేయించేసి వాళ్ళతోని ఓత్ టేకింగ్ తీసుకొని వాళ్ళందరికీ కూడా పర్సనల్గా అవి అందిస్తారు అధికారులు అని మనం అనుకుంటున్నాము డెఫినెట్గా అదే జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి సో వీళ్ళందరికీ కూడా అభ్యర్థులు ఎవరెవరికైతే వచ్చాయో వాళ్ళకి ఈ డౌట్ అనేది ఉంటుంది ఈ వెబ్ ఆప్షన్స్ అనేది మళ్ళీ వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్ తీసుకున్న తరువాత వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది డిఈఓ ఆఫీసుల్లో డిస్ట్రిక్ట్ వైజ్ జరుగుతాయన్నమాట అక్కడ వాళ్ళు మెరిట్ వైజ్ పిలిచినప్పుడు వాళ్ళకి ఏ మేనేజ్మెంట్లో అనుకున్నారో అనుకున్నారు అందులో గనక ఒకవేళ పోస్ట్ లేకపోతే ఆ సెకండ్ ఆప్షన్ థర్డ్ ఆప్షన్లోకి వెళ్తారు అలాగే వాళ్ళు కోరుకున్న ప్లేస్లకు కూడా చూసుకొని మెరిట్ వైజ్లో వాళ్ళకి అలాట్ చేయడం అనేది జరుగుతుందండి ఐ థింక్ మీకు ఇప్పుడు చాలా క్లియర్ అయినట్టు ఉంది మై డియర్ ఫ్రెండ్స్ ఎవరికైతే పోస్టులు వచ్చాయో ఇంకా కొంతమంది వెయిట్ చేస్తున్నారు లాస్ట్గా సబ్మిట్ చేసి వెరిఫికేషన్ అయినటువంటి వాళ్ళు ఈడబ్ల్యూ కేసులే కానివ్వండి మెడికల్ కేసులే కానివ్వండి చాలా వరకు అధికారులు వాటిని సామరస్యంగా పరిష్కరించారని నేను అనుకుంటున్నాను సో ఇంకా ఏమైనా ఇలాంటివి ఉంటే వాళ్ళు ఓవర్ నైట్ ఈరోజు ఈ ఈరోజు అన్నిటి కూడా కంప్లీట్ అయిపోయి రేపు అప్రూవల్ తీసుకొచ్చి బహుశా సెలక్షన్ లిస్ట్ వాళ్ళు చెప్పిన ప్రకారం పదిహేను తారీఖు అంటే మండే విడుదల చేస్తారు అస్ హోప్ మండే అది రిలీజ్ అవుతుందని తర్వాత పంతొమ్మిదన మెగా సభకు అందరు కూడా సన్నిధులై వెళ్తారని అక్కడ ఈ విధంగా వాళ్ళకు ఇప్పుడు చెప్పినటువంటి విధంగా ఈ అపాయింట్మెంట్ లెటర్ల వితరణ అనేది జరుగుతుంది మెగా ఉత్సాహంగా మెగా సభలో ఇవ్వబోతున్నారండి సో ఐ విష్ దెమ్ ఆల్ ఆల్ ది బెస్ట్ అండ్ ఫ్యూచర్ జాబ్లోకి వెళ్తున్నామంటే ఇప్పుడు ప్రతి క్యాండిడేట్ కూడా ఎవరైతే మళ్ళీ డిఎస్సి రాయబోతున్నారో ఆల్రెడీ వచ్చినటువంటి క్యాండిడేట్స్కి మరి ఇంతగా వాళ్ళు డిఎస్సి జాబ్ని ఎందుకు కోరుకుంటున్నారు అంటే దాంట్లో వన్ ఆఫ్ ద రీజన్స్ హ్యాండ్సమ్ శాలరీస్ శాలరీస్ ఇంత అంత కాదండి ఒకటి సెక్యూరిటీ గవర్నమెంట్ జాబ్ ఒకటి ఒక ఆనర్ అండి మై డియర్ ఫ్రెండ్స్ ప్రైవేటు గవర్నమెంట్కి ఉన్న తేడా అదే గవర్నమెంట్ జాబ్ అంటే దట్ ఆనర్ ఇస్ డిఫరెంట్ సో అలాంటి ఆనర్ని మీరు పొందగలుగుతున్నారు అలాంటి ఒక సెక్యూర్డ్ జాబ్ని మీరు పొందగలుగుతున్నారు ఈ రెండే కాదండి ఒక హ్యాండ్సమ్ శాలరీ ఒక మంచి లెవెల్ శాలరీ కూడా మీకు వస్తుంది ఎవరికైతే ఈ శాలరీ గురించి వివరాలు తెలుసుకోవాలనుందో అసలు అందులో రూల్స్ రెగ్యులేషన్స్ అనేటివి ఎలా ఉంటాయో వివరాలు తెలుసుకోవాలనుందో మీరందరూ కూడా కామెంట్స్ చేయండి మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి అందులో తప్పకుండా నేను వాటన్నిటిని క్లియర్ చేస్తాను అలా ఇలా కాదండి చాలా విపులంగా త్వరలో మీకు వస్తుంది మీ శాలరీస్ వీడియో కూడా చేస్తున్నాను మీకు ఈ రోజు కానీ రేపు కానీ అది కూడా విడుదలవుతుంది చూస్తూనే ఉండండి మంచి కంటెంట్ కై మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి మై డియర్ ఫ్రెండ్స్ యువర్ షేర్స్ విల్ మేక్ అదర్స్ టు గెట్ బెనిఫిట్ ఫ్రమ్ ద కంటెంట్ ఆఫ్ అవర్ ఛానల్ సో థ్యాంక్ యూ సో మచ్